Om Sairam. Welcome back to our channel Pavitra talks. మన వారాహ్యమ్మకి నమస్కారం చేసుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఎన్నో పూర్వజన్మల కర్మ ఫలితాలు మనకు వస్తాయా, మనం తెలుసో తెలియకో చేసిన పాపాలు ఇప్పుడు అనుభవిస్తూ ఉంటాం. మనం అలా చేసిన పాపాలే తీరడం లేదు అంటే ఇందులో వేరే వాళ్ళు చేసిన పాపాలు కూడా వచ్చి చేరుతాయా? ఇలా ఎవరు చేసిన పాపాలు చేరుతాయి, ఎవరి దగ్గర దూరంగా ఉండాలి అని ఒక మహాభారతంలోని కృష్ణుని ఉపదేశంలో నుంచి ఒక మంచి కథను ఈరోజు మీతో Sai పలుకుల్లో అందించబోతున్నానండి. ఇక ఈ సందేశం చూడబోయే ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేసి మరికొంతమందికి షేర్ చేయండి. ఇక ఈరోజు సందేశంలో మనం మహాభారతంలోని ఒక కృష్ణుని ఉపదేశం గురించి తెలుసుకోబోతున్నాం. భారత పోరులో కర్ణుడు ఓడిపోయి కింద పడినప్పుడు కృష్ణుడి దగ్గర కొన్ని ప్రశ్నలు అడుగుతున్నారు. కృష్ణ, నేను నీతి ధర్మం తప్పను, ఎన్నో దాన ధర్మాలు చేశాను, అలా మంచి పేరు కూడా పొందాను, అందరితో నేను అనుకోగా అనుకూలంగా ఉంటాను. అలాంటిది నాకు ఎందుకు ఈ ఓటమి? నాకు ఈ యుద్ధంలో ఎందుకు ఇంత పెద్ద ఓటమి జరిగింది? ఎందుకిలా అన్యాయం? ఇది అన్యాయం కదా. నేను చేసిన మంచి దాన ధర్మాలు పుణ్యాలు నాకెందుకు ఫలితాన్ని ఇవ్వలేదు? అలా అయితే నేను చేసిన ధర్మ దాన ధర్మాలన్నీ కూడా వ్యర్థమేనా? అవన్నిటికీ ఫలితం లేదా? వాటికైనా ఫలితం నాకు రాదా అని కర్ణుడు కృష్ణుణ్ణి ప్రశ్నిస్తాడట. ఒక పక్క చూస్తూ, ఇది న్యాయమైన ప్రశ్నే కదా, ఇన్ని దాన ధర్మాలు చేస్తున్నారు, అలాగే మంచి వీరులు కూడా. ఇన్ని దాన ధర్మాలు చేసిన కర్ణుడికే గెలుపు రాకుండా ఓటమి వచ్చింది అంటే, ఇన్ని దాన ధర్మాలు చేసిన కర్ణుడికే ఇంత మనోవేదన కలిగింది అంటే, ఎలాంటి ఫలితము రాలేదు అంటే మనం ఎందుకు ధర్మం చేయడం అలాగే అనుకుంటాం కదా. ఈ యొక్క ఆలోచన ప్రతి ఒక్కరికి వస్తుంది. కర్ణుడు విషయంలో కూడా ఒక తప్పు అనేది జరిగిందండి. అదే విషయం కృష్ణుడు కూడా చెప్తారన్నమాట. నీవు చేసిన దాన ధర్మాలు పుణ్యాన్ని చేకూరుస్తుంది. ధర్మం న్యాయం తెలిసిన నువ్వు ధర్మం చేసడం వల్ల నువ్వు చేసిన పాపాల నుంచి కాపాడలేకపోయాయి. నీకు జరిగింది అన్యాయం, జరగకూడనిదే కూడా కర్ణ. నువ్వు సామర్థ్యం గల వీరుడివే, నీకు అపూర్వమైన తెలివితేటలు ఉన్నాయి. వాటి వల్ల ఒకరికి అన్యాయం జరగకుండా ఆపగలిగావా చెప్పు? లేదే. లోకం మంచి కోసం పోరాడి ఉంటే ఎవ్వరు నిన్ను ఏమీ చేయలేరు. కానీ నీ దగ్గర దెబ్బ కొట్టాలి అనే ఒక ఆలోచన ఎక్కువై ఉన్నది. అది ఎక్కడ ఉందో ఒకరు ఎవరు అంత సామర్థ్యం తగిన ఉన్నవాళ్ళు చెడ్డవారితో సహవాసం చేస్తే ఓటమి పాలవ్వడం ఖాయం. ఒకరి మంచివారా చెడ్డవారా అనేది వాళ్ళ నడవడిక వల్ల నిర్ణయింపబడుతుంది, వాళ్ళ మాటల వల్ల తెలపబడుతుంది. నువ్వు చెడు చేయకపోయినా కూడా చెడు చేసేవారి దగ్గర వెళ్ళి ఉన్నావు. అవినీతి చేయకపోయినా కూడా అవినీతి తలబెట్టే వాళ్ళ పక్కన నిల్చున్నావు. అధర్మం చేతుల్లో తీసుకున్నావు. చెడు సావాసాన్ని చేశావు. ఓటమిలోనే ఈ చెడు సావాసం అనేది ముగిస్తుంది అని కృష్ణుడు వివరంగా కర్ణుడికి వివరించాడు. ఈ సమాధానం విన్నాక ఇది మన జీవితంలో కూడా ఇలాగే మనం తీసుకుంటే మన బంధువుల్లోనో స్నేహితుల్లోనో ఎవరో ఒకరు చెడు విషయాలు చేసే ఉంటారు కదా. ఎవరికైనా ఆపద కల్పించినప్పుడు మనకు ఎంత తలనొప్పి, మనం ఎంత అడగాలి అనేది అనుకుంటాం. వారిని అడిగేది ఎందుకు, మనం పగవాళ్ళు అవ్వాలేమో అని కూడా అనుకుంటాం. వాళ్ళు చేసేదానివల్ల మనకు ఏం నష్టం లేదు కదా అని ఆలోచించి తప్పులు చేసేవారిని అడ్డుకోకుండా ఉంటాం. అలాంటి తప్పు చేయకపోయినా, తప్పు చేసిన వారి చుట్టూ ఉండి వారిని సమర్థించకపోయినా, వ్యతిరేకంగా మాట్లాడకపోతే అందులోని పాపం మనం కూడా భాగం అవ్వవలసి వస్తుంది. ఆ పాపం అనేది మనం కూడా భాగస్వామ్యం భరించవలసి వస్తుంది. కాబట్టి దుష్టుడికి దూరంగా ఉండాలి బిడ్డ. దుష్టులకి దూరంగా ఉంటే ఏ తప్పు చేయకుండా వాళ్ళని ఆపగలగా ఆపగలగకపోవచ్చు, కానీ ఆ అడ్డు వేసినప్పుడు నీకు ఎలాంటి పాపము అంటదు. అలా చేయకుండా వాళ్ళు చేయకుండా ఆపగలిగితే అది నీకు పుణ్యమే. అంతేకాని మనకు ఎందుకు అని ఆపకుండా అలాగే ఉంటే వారి నుంచి దూరంగా అయినా ఉండాలి. తప్పులు చేయడం చేయకపోవడం అనేది కాదు. అలాంటి తప్పు చేసేవారి పక్కన తోడుగా ఉన్నా సరే వారు పాపాన్ని మూటగట్టుకోవడం ఖాయం. కాబట్టి వాళ్ళ తప్పులు చేస్తున్నారు అంటే దూరంగా వెళ్లకుండా వాళ్ళ తప్పుని ఎత్తి చూపి వాటిని ఖండించి వాళ్ళకి అర్థమయ్యేలా చెప్పి వాళ్ళని సరైన దావలో పెట్టడం కూడా ఒక పుణ్యమే. అలా వాళ్ళు మారలేదు అన్నప్పుడు మారే విధంగా చెప్పాలి. అయినా మారలేదు అంటే నువ్వే దూరంగా వెళ్ళాలి. మౌనంగా వెళ్ళి వెళ్ళినప్పుడు నీకు ఏ పాపము అంటదు. కాబట్టి ఒకవేళ అలాంటి వారితో స్నేహం అయినా సరే అది దయాదాక్షిణ్యం లేకుండా వాళ్ళకి ఇది చెడు అని చెప్పాల్సిందే, వినకపోతే దూరంగా జరగాల్సిందే. అలాగని చెడు సావాసం చేస్తే ఆపదలే ముప్పుకొస్తాయని అంత వీరుడైన కర్ణుడికే తప్పలేదు. మా సరైన మానవులం మనకెంత చెప్పండి. కాబట్టి.
కాబట్టి ఈ యొక్క సందేశం ప్రతి ఒక్కరికి వర్తిస్తుంది. కాబట్టి మనం తప్పు చేయం, తప్పు చేసేవారిని ఖచ్చితంగా ఖండించాలి. వాళ్ళు వినలేదు అన్నప్పుడు దూరంగా వెళ్ళాలి. అంతేకాని చెడు సావాసాన్ని మనం ఎప్పుడు కూడా ఎంకరేజ్ చేయకూడదు. చెడు సావాసం చేసినప్పుడు వాళ్ళకి మనం సపోర్ట్ చేస్తున్నట్టు లెక్క వస్తుందన్నమాట. అర్థమైంది కదా? ఈ యొక్క సందేశం మనందరికీ ఎంతగానో ఉపయోగపడుతుంది అనుకుంటున్నాను. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సర్వేజన సుఖినో భవంతు. జై సాయిరామ్.